సృష్టి ప్రారంభంలో పసిడి వర్ణం కలిగినటువంటి ఒక ముద్దగా అది విస్ఫోటం చెంది ఇదంతా ఏర్పడే నక్షత్రాలు, సూర్యుడు మొదలైన నక్షత్రాలు వచ్చినాయని సైన్స్ ఇప్పుడు చెబుతోంది. కానీ మన వాళ్ళు వేద ఋషులు ముందే అది దాన్ని దర్శించగలిగారు. అందుకే వేదంలో కూడా హిరణ్య గర్భ సూక్తం అని ఉంది. ఋగ్వేదంలో 10వ మండలంలో హిరణ్య గర్భ సూక్తం అని అన్నారు దాన్ని. ఈ హిరణ్య గర్భ సూక్తంలో ఏమని చెబుతున్నారు అంటే, హిరణ్య గర్భ సమవర్తతాగ్రే భూతస్య జాత పతిరేక ఆసీత్ అని హిరణ్య గర్భ సూక్తం. అంటే అగ్రే సృష్టికి ప్రారంభంలోనే హిరణ్య గర్భ సమవర్తత, హిరణ్య గర్భుడు అనేటువంటి వాడు ఉన్నాడంటే బ్రహ్మదేవుడికే హిరణ్య గర్భుడు అని పేరు. ఆ అండములో నుంచి ఆయన వచ్చాడు. బంగారపు ముద్ద అన్నమాట అది, గుడ్డు ఆకారంలో బంగారపు ముద్ద. కాబట్టి హిరణ్య గర్భుడు అనేటువంటి పేరు బ్రహ్మదేవుడికి ఉంది సృష్టికి ప్రారంభంలో. హిరణ్య గర్భుని ఆ స్వరూపం బట్టి శక్తికి కూడా, దాని నుంచి ఈ సృష్టికి కారణమైన శక్తి కూడా హిరణ్మయి, అంటే బంగారపు రంగులో ప్రకాశించేది బంగారమే. అందువల్ల లక్ష్మీ అమ్మవారు బంగారమయమైనటువంటిదిగా వేదము చేత వర్ణించబడింది. అందుకనే మనం లక్ష్మీదేవిని బంగారంతో సంకేతంగా మనం భావిస్తాం. అలా అని చెప్పి మరి ఈ లక్ష్మీదేవిని ఎక్కడ పడితే అక్కడ ధరించడానికి వీల్లేదని నియమాలు కూడా మనకి ఎందుకు ఏర్పడ్డాయి. మనకి విష్ణు సహస్రనామంలో కూడా హిరణ్య గర్భో భూగర్భో మాధవో మధుసూదన అని ఉంది. ఇక్కడ పరమాత్మ పేర్లలో హిరణ్య గర్భుడు ఉంది. కాబట్టి అమ్మవారు కూడా ఆయనతో కలిసి ఉంటుంది. ఆయన హిరణ్య గర్భుడు, ఆయన యొక్క శక్తి ప్రకృతి స్వరూపిణి అయినటువంటి శక్తి లక్ష్మీదేవి శ్రీమాత హిరణ్మయి అన్నమాట. అటువంటి హిరణ్మయి అయినటువంటి ఆ అమ్మవారిని ఎంతో గొప్పగా భారతీయులు గౌరవిస్తున్నాం మనం ఆ అమ్మవారిని. అందుకని హిరణ్మయీం లక్ష్మీం అన్నాం. లక్ష్మీదేవి యొక్క స్వరూపము హిరణ్మయమైనటువంటిది. అందుకనే హిందువులు బంగారాన్ని చాలా గొప్పగా గౌరవిస్తారు. అది మీకు విదేశాల్లో బంగారాన్ని గౌరవించరు వాళ్ళు, అదొక విలాసంగా భావిస్తారు వాళ్ళు. మనం అందరు చదివాం, కొంతమంది అయితే చెప్పులు బంగారంతో తయారు చేయించి దాని మీద మణులు పొదిగి వాటిని వేసుకు తిరిగిన వాళ్ళు ఉన్నారు కొన్ని దేశాలలో. అసలు మన భారతదేశంలో ఒక నియమం ఉంది, స్త్రీలు ధరించేటువంటి సువర్ణ ఆభరణాలు నాభిస్థలం దగ్గర నుంచి కిందకి వెళ్ళకూడదు. ఎంతసేపటికి పై వరకే ఆభరణాలు ధరించాలి, అంతేగాని అక్కడి నుంచి కింది భాగంలో ఎందుకు వెళ్ళకూడదు అంటే అంత పవిత్రమైనటువంటిది అన్నమాట బంగారం. లక్ష్మీ స్వరూపం కాబట్టి బంగారాన్ని ఆ విధంగానే మనం గౌరవించాం. అది హిందూ సంప్రదాయంలో ఉన్నటువంటి గొప్పతనం అన్నమాట అది. అందువల్ల లక్ష్మీ స్వరూపంగా హిరణ్యం బంగారం భావించాలి అది. అంతేకాదు, ఇంకో విశేషం కూడా ఉంది.
మనం పెళ్ళిళ్ళు చేస్తున్నాం, వివాహ సందర్భాలలో కూడా విశేషం చూడండి. అక్కడ వరుడు నారాయణ స్వరూపుడు, వధువు లక్ష్మీ స్వరూపిణి. నారాయణ స్వరూపుడైనటువంటి వరునికి లక్ష్మీ స్వరూపిణి అయినటువంటి వధువుని ఇచ్చేటప్పుడు కన్యాదాత ఏం చేస్తాడు? కన్యాదానం చేసేటప్పుడు ఒక మాట అంటాడు, కన్యాం కనక సంపన్నాం కనకాభరణ భూషితాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోక జిగీషయా అని అంటున్నాడు. నేను విష్ణు స్వరూపుడవైన నీకు ఇదిగో నా కన్యను ఇస్తున్నాను. ఎటువంటి కన్యను ఇస్తున్నానయ్యా? కనక సంపన్నాం అంటే బంగారము సంపదతో నిండినటువంటి దానిని, బంగారపు ఆభరణాలతో అలంకరించబడినటువంటి నా కన్యను, నా కుమార్తెను నీ చేతిలో పెడుతున్నానని ఇస్తాడు. అంటే అక్కడ తాను కన్యాదానం చేస్తున్నాడే తన కూతుర్ని, ఆ కూతురు లక్ష్మీ స్వరూపిణిగా భావించి ఇస్తున్నాడు. ఆయన నారాయణ స్వరూపుడు.